హాయ్ ఫ్రెండ్స్, నాకైతే చాలా మంది డౌట్స్ అయితే అడుగుతున్నారు. ఆ బోట్లో ఏ విధంగా ఆ టాయిలెట్స్ వెళ్తారు, అలాగే బోట్లో ఏ విధంగా మీకు వేట అనేది ఎలా జరుగుతుంది, బోట్లో మీకు ఎలా శాలరీలు ఇస్తారని చెప్పేసి చాలా మంది అయితే అడుగుతున్నారు. వాళ్ళందరి కోసం కూడా నేనైతే ఈ ఫుల్ వీడియో అనేది పెడుతున్నాను. ఫ్రెండ్, బోట్లో అయితే కొన్ని కొన్ని రాష్ట్రాల బోట్లోనైతే టాయిలెట్స్ అయితే ఉంటాయి, కానీ ఇక్కడ కర్ణాటక మలిపిలోనైతే మాత్రం టాయిలెట్స్ సౌకర్యాలు అయితే బోట్లోనైతే ఉండవు. ఆ టాయిలెట్స్ అనేది ఇంకా వేరే విధంగా టాయిలెట్స్ అనేది చేస్తారు. కాకపోతే అది మనం వీడియోలో చూపించడం అనేది కరెక్ట్ కాదు కాబట్టి ఆ టాయిలెట్స్ అయితే ఉండవు. ఆ బోట్ని పట్టుకుని టాయిలెట్స్ వెళ్ళడమే తప్ప ఇంకా వేరేలాగా అయితే అవ్వదన్నమాట. అలాగే శాలరీ కోసం వస్తే శాలరీ అయితే మాత్రం ఒక గుజరాత్లోనే శాలరీలు అయితే ఇస్తారు. ఇక్కడ మనకి కర్ణాటక కానీ, అలాగే ఆంధ్రప్రదేశ్ కానీ, కేరళ కానీ ఇవన్నీ రాష్ట్రాల్లో కూడా శాలరీ పరంగా అయితే ఉండవు, మనకి షేర్ పరంగా అనమాట. అంటే షేర్ అంటే ఒక 10 లక్షల వరకు ఫిషింగ్ వచ్చింది అనుకోండి సుమారుగా, ఒక అంటే బోట్కి పెట్టే ఆ డీజిలు, ఆ రేషను, అలాగే బోటుకి సంబంధించిన పెట్టుబడి ఒక 5 లక్షలు పెడితే ఆ 5 లక్షలు కూడా తీసి మిగతాది షేర్ భాగంగా అంటే లక్షకు ఒక 20,000 లేదా 25,000 లెక్కిస్తారనమాట. అలా ఇచ్చిన డబ్బులు మనం రేషన్ అన్ని రేషన్ అంతా తీసిన తర్వాత మనకి ఆ డబ్బులు అనేవి పంచుకోవడం అనేది జరుగుతుంది. అలాగే మీకు ఇందాక టాయిలెట్స్ కోసం అయితే చెప్పాను కదా, టాయిలెట్స్ అయితే మాత్రం ఈ ఫ్రంట్ ఎక్కడ కూడా టాయిలెట్స్ వెళ్ళడానికి అవ్వదు. ముందుల భాగంలోనైతే టాయిలెట్స్ ఎక్కడ వెళ్ళడానికి అవ్వదు. వెనక భాగం ఉంది కదా, ఈ వెనక భాగంలోనే టాయిలెట్స్ అనేది వెళ్ళడం అనేది జరుగుతుంది. అంటే వాటర్ అనేది మాత్రం మనకు వాటర్ అనేది మాత్రం ఇలా డొక్కు డొక్కు వాటర్లో వేసి వాటర్ ముందుగా తీసుకుంటాం అనమాట. అదే నైట్ టైం మాత్రం ఆ టాయిలెట్స్కి వెళ్ళేటప్పుడు, బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు మాత్రం ఖచ్చితంగా స్టీరింగ్లో ఉండే వాళ్ళకి మాత్రం చెప్పాలి. ఒకవేళ చెప్పకపోతే మాత్రం మనిషి ఎలా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా బాత్రూమ్ అనేది చేస్తారనమాట. టాయిలెట్స్ అనేది ఆ నైట్ బోటు ఆ జర్నీలో వెళ్ళేటప్పుడు కానీ, నెట్ మీద వెళ్ళేటప్పుడు కానీ మనం ఖచ్చితంగా స్టీరింగ్లో ఉండే వాళ్ళకైతే మాత్రం చెప్పాలి. ఒకవేళ చెప్పకపోతే మాత్రం ఇక్కడ కూర్చున్న ఆయన ఆ సడన్గా నీటిలు పడిపోతే మరి ఇంకా దొరికే అవకాశాలు కూడా ఉండవు నైట్ టైం కాబట్టి. కొంత డే టైం అయితే మాత్రం కొంతవరకు పర్వాలేదు, ఎందుకంటే మనిషి కనిపించకపోయినా సరే ఎక్కడో ఒక దగ్గర కనిపిస్తాడు కాబట్టి మనం వెతకడానికి అనేది అవకాశం ఉంటుంది. ఆ శాలరీ పరంగా అయితే ఇందాక చెప్పాను, అలాగే టాయిలెట్స్ పరంగా చెప్పాను. మరికొందరు కూడా నాకు కొన్ని బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టారు. బ్యాడ్ కామెంట్స్ ఏంటంటే బ్యాడ్ కామెంట్స్ ఏంటంటే, మీకు బోట్లో ఏది పడితే అవే తినాలి తప్ప నువ్వన్నీ అంత స్టైల్గా చెప్తున్నావు అని చెప్పేసి నాకైతే ఇందాకే కామెంట్ చేశారు. అయితే ఆ కామెంట్ కూడా నేను చెప్తాను ఫ్రెండ్. అయితే పూర్వం అంటే ఆ ఓల్డ్ ఫ్యాషన్లోనైతే గుజరాత్లో అక్కడ ఉండే గుజరాత్లో అక్కడ ఉండే గుజరాత్ వాళ్ళతో వేటకు వెళ్తే వాళ్ళు ఏం పెడితే అవే తినవలసి వచ్చింది. కానీ ఇప్పుడు అలా కాదు కాబట్టి రూల్స్ అనేవి మారాయి. మన తెలుగు వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు కాబట్టి కొన్ని కొన్ని దగ్గరే ఇంకా ఉంటే ఉండొచ్చు, కానీ ఇక్కడ మాత్రం మన ఓన్ రాసినే మనకి ఏం కావాలో బిస్కెట్స్ కానీ లేకపోతే ఆ ప్రతిది కూడా రేషన్కి సంబంధించిన ప్రతిది కూడా మన ఇండివిజువల్గా స్టోర్ చేసుకుంటాము. రేషన్ అయితే ఇది ఇక్కడ ఉంటుంది మనకి. రేషన్ అయితే మాత్రం దీంట్లో ఉంటుంది మొత్తం కూడా. ఇలాగ స్టోరేజ్ చేసుకుంటాం ప్రతిది కూడా. ఇలాగ చింతపండు, మసాలాలు, అలాగే రైస్, నూనె, మనకి ఏం కావాలో అవి ప్రతిది కూడా తెచ్చుకుంటాం. మన ఇష్ట ప్రకారంగా ఉంటుంది. ఎందుకంటే కష్టపడే వాళ్ళు మనం కాబట్టి మనకి ఏది కావాలో ప్రతిది కూడా రేషన్ స్టోర్ చేసుకుని మన డబ్బులు కాబట్టి మనం ఏది నచ్చితే తినొచ్చు తప్ప అలాంటి బ్యాడ్ కామెంట్లు అయితే చేయొద్దు. కొన్ని కొన్ని దగ్గర ఉండొచ్చు, ఏవి వాళ్ళు ఏది పెడితే అది తినొచ్చు అనడానికి అయితే లేకపోవడం అంటూ లేదు. కాకపోతే నేను all India sea fishing start చేసి ఈ మధ్యన అవుతుంది, సుమారుగా ఒక 5 నెలల వరకు అవుతుంది. నేను మొత్తం ఇండియా మొత్తం తిరగలేదు కాబట్టి ఏ రాష్ట్రాల్లో ఏ పరిస్థితులు ఉన్నాయో కూడా నాకైతే తెలియదు. మొత్తం తిరిగిన తర్వాత అయితే మాత్రం ఖచ్చితంగా తెలుస్తుంది. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క విధంగా అయితే ఖచ్చితంగా ఉంటుంది. అందుచేతనే నేను మొత్తం వీడియోలు అనేది కూడా అప్డేట్ చేయట్లేదు. మొన్న అయితే కేరళ అయితే చూపించాను. అలాగే ఫ్రెండ్స్, మరొక విషయం ఏంటంటే మనకి ఇప్పుడు all India sea fishing videos అనేది మనం చేయాలంటే, all India sea fishing videos చేయాలంటే చాలా కష్టం ఫ్రెండ్స్. తల్లి, పిల్ల, భార్య, పిల్లలు అందరినీ వదులుకుంటూ ఆ ప్రతి రాష్ట్రం కూడా తిరిగి, ఇప్పుడు కార్ల మీద తిరిగి లేదా విమానాల మీద తిరిగి మనం హాయ్ ఫ్రెండ్స్, అది ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ అని చెప్పవచ్చు. కానీ మనం బోట్లోకి వెళ్ళి ఆ రాష్ట్రంలోకి వెళ్ళి మనం ఒక రాష్ట్రంలోకి వెళ్ళి ఆ రాష్ట్రంకి సంబంధించిన బోట్లోకి వెళ్ళి ఆ బోటు ఎక్కిన తర్వాత మళ్ళీ బోట్ కూడా రిక్వెస్ట్ చేసుకోవాలి, ఏ బోట్ ఖాళీ ఉంటుందా, ఏ బోట్ ఖాళీ ఉంటుందా అని చెప్పేసి. బోటుకి వెళ్ళిన తర్వాత మళ్ళీ సముద్రంలోకి వెళ్ళాలి. సముద్రంలోకి వెళ్ళి సముద్రంలో వాళ్ళతో పాటు కష్టపడాలి. కష్టపడి ఆ వీడియోలు అనేది చేయాలి. ఇది మొత్తం ఇండియా మొత్తం తిరిగి చేయాలంటే చాలా కష్టంతో కూడుకుంది ఫ్రెండ్. మొన్న అయితే నేను కేరళలోనైతే ఒక ఫుల్ వీడియో చేసి అందరికీ చెప్దాం అనుకున్నాను. కొన్ని కొన్ని ఎడిటింగ్ చేసేటప్పుడు కొన్ని కొన్ని పాయింట్స్ అనేవి ఆ యూట్యూబ్ వారు నాకు కాపీ రైటింగ్ చేశారు. అందుచేత ఆ వీడియో కూడా పూర్తిగా కట్ అయిపోయింది. అందుకే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో అర్థం అవ్వాలనేసి నేనైతే ఈ ఫుల్ వీడియో అనేది చేస్తున్నాను. ఆల్ ఇండియా సీ ఫిషింగ్ చేయడం అనేది మాత్రం చాలా అంటే చాలా కష్టం ఫ్రెండ్స్. మన సపోర్ట్స్ లేకపోతే మాత్రం కాస్త కూడా ముందుకు వెళ్ళలేము. దయించి నా మీద దయించి ప్రతి ఒక్కరు కూడా మత్స్యకారుకులు పడుతున్న బాధల కోసం, అలాగే మన తెలుగు వాళ్ళు ఇండియాలో ఎక్కడెక్కడ ఏ ఏ విధంగా సముద్రంలో కష్టపడుతున్నారా ప్రతిది కూడా మీకైతే నేను చేసి చూపిస్తాను ఖచ్చితంగా. మీ అందరి సపోర్ట్స్ ఉంటే నేను ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసి మీకైతే చూపిస్తాను. ఇదే మా బోటు. ఆల్రెడీ ఈ బోట్లో ఒక ట్రిప్ అయితే వెళ్ళి రావడం అనేది జరిగింది. ఇప్పుడు కొద్దిగా కొన్ని రోజులు ఫిషింగ్ లేకపోవడం చేత మా బోట్ అయితే ఇక్కడ ఆపడం జరిగింది. మా బోటే కాదు, ఇంకా రథం ఫిషింగ్ లేకపోవడం చేత మా బోట్ అనే కాదు, చాలా బోట్లు, వందలాది వేలాది బోట్లు అన్నమాట మొత్తం కట్టేసి ఊరు కూడా వెళ్ళిపోయారు. ఆ సంక్రాంతికి ముందు యాక్చువల్గా వెళ్తారు, ఇంకా సంక్రాంతి బోల్డు రోజులు ఉంది. అయినా సరే ఇప్పుడే బోట్లు అయితే మాత్రం మొత్తం కట్టేశారు. నేను కూడా ఊరు వెళ్ళిపోవాల్సింది. కాకపోతే నేను ఇక్కడ ఎందుకున్నానంటే నేను ఒక లక్ష్యం అనేది పెట్టుకున్నాను. నేను ఎలాగైనా సరే బోట్ కట్టేసినా సరే నేనైతే మాత్రం ఖచ్చితంగా ఉండాలనే ఒక ఫిక్స్ అయితే అయ్యాను. ఎందుచేతనంటే తెలుగు మత్స్యకారులు పడుతున్న కష్టాల కోసం నేను ఖచ్చితంగా చేసి చూపించాలి మీ అందరికీ. ఎలాగైనా సరే ఈ లైఫ్లోనే చూపించాలి. మళ్ళీ ఒక లైఫ్ అనేది ఉండదు కాబట్టి మనిషికి భగవంతుడు అనేది ఒకే లైఫ్ ఇస్తాడు, 10 లైఫ్లు అనేది రావు. ఒకవేళ వచ్చినా సరే ఏ జన్మలో ఎక్కడ పుడతామో తెలీదు. ఈ జన్మలో నేను ఒక మత్స్యకారుడిగా పుట్టాను కాబట్టి మా మత్స్యకారుకులు పడుతున్న బాధల కోసం, అలాగే మీ అందరికి కూడా చాలా మంది కొన్ని కొన్ని ఫేక్ విషయాలు కూడా ఫిషింగ్ పరంగా చెప్తున్నారు. అవి కాదు, నేనైతే మాత్రం ఖచ్చితంగా మీ అందరికి కూడా కరెక్ట్గా చేసి అయితే చూపిస్తాను. అంతకంటే ముందు మీ అందరి సపోర్ట్స్ కూడా నాకు ఉండాలి. సపోర్ట్స్ ఉంటే ఆల్ ఇండియా కాదు, ఆల్ వరల్డ్ కూడా మొత్తం తిరిగి అయితే మాత్రం నేను ఖచ్చితంగా వీడియోస్ అనేది చేస్తాను. సపోర్ట్స్ లేకపోతే మాత్రం కాస్తనే సరే ముందుకైతే మనం వెళ్ళాం ఫ్రెండ్స్. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో చేయండి. నేనైతే మాత్రం ఖచ్చితంగా మీ అందరికి కూడా మీ అందరూ అనుకున్నట్టే మీకు ఏ విధంగా వీడియోస్ కావాలో నాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేనైతే మాత్రం ఖచ్చితంగా నా వీలైనంత వరకు కూడా నేనైతే మాత్రం వీడియోస్ అయితే అప్డేట్ చేస్తాను. మరొక విషయం అంటే ఏంటంటే ఫ్రెండ్స్, కొన్ని కొన్ని రాష్ట్రాల్లో పని ఎక్కువగా ఉంటుంది. మొబైల్ అనేది అస్సలు వాడడానికి కూడా అవ్వదు. అసలు మీకు ఏ చేప చూపిస్తామని కూడా అవ్వదు. అదే మన సొంత బోటు లేదా నేను ఆ బోట్లో డ్రైవర్ అయినా సరే నేను అనుకున్నట్టు వీడియో అయితే చూపించగలను. కానీ బోట్ నాది కానప్పుడు, డ్రైవర్ని కూడా నేను కానప్పుడు, కలాస్కి వచ్చేటప్పుడు ఖచ్చితంగా వర్క్ చేసి అయితే వాళ్ళకి చూపించాలి. వీడియోస్ అయితే అంతగా అవ్వవు. కానీ అవ్వకపోయినా సరే మీ అందరి కోసం కూడా ఏదో ఒకలాగా రిక్వెస్ట్ వాళ్ళకి చేసుకొని సరే ఏదో ఒకలాగా వాళ్ళకి అయితే రిక్వెస్ట్ చేసి ఖచ్చితంగా వీడియోస్ అయితే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మరి మన ఛానల్ అయితే మాత్రం ఖచ్చితంగా ఫాలో చేయండి. ప్రతి ఒక్కరు కూడా నాకైతే సపోర్ట్స్ ఇస్తారని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నా.